హలో అండి, నమస్తే. Vijayasai Reddy గారు pawankalyan గారిని ఉద్దేశించి chandrababunaidu గారు వయసు పెరిగిపోతుంది, మైండ్ సరిగ్గా పనిచేయట్లేదు, నేషనల్ లెవెల్లో కాంటాక్ట్స్ బాగున్న pawankalyan ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అని ఏదైతే ఆయన మీడియా ముఖంగా చెప్పారో అది Vijayasai Reddy గారి వ్యక్తిగత అభిప్రాయంగా చూడాలి. అది వైసీపీ పార్టీ అభిప్రాయంగా అయితే చూడలేమేమో. కానీ నిజంగా Vijayasai Reddy గారు చెప్పినట్టు pawankalyan గారికి ఆ ఎబిలిటీస్ ఉన్నాయా ముఖ్యమంత్రి అయ్యేదానికి? ఆ బలం ఉందా? సంఖ్యాబలం అసలు ఉందా? పోనీ ఒంటరిగా పోటీ చేస్తే అన్ని 170 స్థానాల్లో పోటీ చేస్తానికి ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారా? అన్ని స్థానాల్లో పోటీ చేస్తే మ్యాజిక్ ఫిగర్ కావాల్సినటువంటి 88 సీట్లు వచ్చేదానికి జనసేనకు నిజంగా అంత బలం ఉందా అని మనం చూస్తే ముఖ్యమంత్రి అయ్యేదానికి ఒక బేసిక్ ఏదైతే ఉందో ఆ పార్టీ స్ట్రక్చర్ అవనివ్వండి, పార్టీ బలం అవ్వనివ్వండి, లేకపోతే 175 స్థానాల్లో పోటీ చేసేదానికి కావాల్సినటువంటి అభ్యర్థులు కానివ్వండి, అది janasena పార్టీకి ఉందా అంటే అత్యాశ. అది నియర్ ఫ్యూచర్లో కనపడట్లే. ఎందుకంటే 2014లో పోటీ చేయాలి, 19లో పోటీ చేస్తే ఒక సీట్ వచ్చింది, దగ్గర దగ్గరగా లెస్ దెన్ 6% ఓటు వచ్చింది. ఇప్పటికి ప్రాంతీయ పార్టీగా కూడా రికగ్నైజ్ అవ్వాలి. మొన్న ఏదో పొత్తులో పుణ్యమా అనేసి 21 స్థానాలు పోటీ చేసి 21 స్థానాలు గెలిచారు. ప్రాంతీయ పార్టీగా ఇప్పుడు రిజిస్టర్ అయింది janasena పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ, 21 స్థానాలు పోటీ చేశారు, 21 స్థానాలు గెలిచున్నారు. కానీ ఇప్పుడు 134 స్థానాలు గెలిచున్న tdp 21 స్థానం ఉన్న జనసేనకు ముఖ్యమంత్రిని చేస్తుందంటే చేసేదానికి సాధ్యమే, అసలు పాసిబిలిటీస్ అసలు లేవు కదా. ఈ క్రమంలో Vijayasai Reddy గారు అన్ని ప్రాక్టికల్గా తెలిసిన మనిషి. Vijayasai Reddy గారు నంబర్ గేమ్ గురించి బాగా క్లారిటీ ఉన్న వ్యక్తి, అండ్ janasena బలం ఎంతో అంతకంటే బాగా తెలిసిన వ్యక్తి, chandrababunaidu గారు కుటిల రాజకీయాలు ఎంత బాగా చేస్తారో తెలిసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి నోట్లో నుంచి మాట ఎందుకు వచ్చింది అంటే ఖచ్చితంగా chandrababunaidu గారు Vijayasai Reddy గారిని చాలా ఇబ్బంది పెట్టి ఇరిటేట్ చేసి లుకౌట్ నోటీస్ జారీ చేయటం వల్ల chandrababunaidu మీద ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉందో ఆ chandrababunaidu మీద ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ pawankalyan మీద కొంచెం సాఫ్ట్గా చూపించే ప్రయత్నం చేశారు అంతే తప్ప నిజంగా pawankalyan ముఖ్యమంత్రి అవ్వాలని వైసీపీ ఎందుకు కోరుకుంటుంది? కోరుకునేదానికి ఛాన్సే లేదు కదా. నార్త్ పోల్ సౌత్ పోల్లో ఉండే వైసీపీ అండ్ janasena పార్టీ నుంచి pawankalyan అది కూడా 21 ఎమ్మెల్యే సీట్లతో ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకోవడం అత్యాశే కదా అది. కానీ Vijayasai Reddy గారు కూటమి పార్టీల మధ్య ఏదైతే ఆ కోఆర్డినేషన్ ఉందో ఆ కోఆర్డినేషన్ని బ్రేక్ చేసేదానికి ఒక అద్భుతమైన పొలిటికల్ బౌన్సర్ వేశారేమో అని అయితే అనిపించింది నాకు. ఎందుకంటే ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఈ జన సైనికులు tdp మధ్య కొంచెం మనస్పర్ధలు, గ్యాప్స్, దాని సెంట్రిక్గా కొంచెం చర్చ జరిగిన తర్వాత కొద్దిపాటి గ్యాప్ వచ్చిన తర్వాత ఈ కూటమి విచ్ఛిన్నం అయిపోయింది అనుకోండి, చాలా ఈజీ కేక్ వాక్ అయిపోతుంది ysrcpకి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళి ఫేస్ చేసి గెలిచి మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకోవడం.
అండ్ వైసీపీ వాళ్ళు చాలా ఎక్కువగా చాలా బలంగా ఫీల్ అవుతుంది వైసీపీ క్యాడర్ అండ్ వైసీపీలో కొంతమంది లీడర్స్, not all, కొంతమంది ఓట్ ట్రాన్స్ఫర్ చాలా సక్సెస్ఫుల్గా జరగటం వల్లనే కూటమి అధికారంలోకి వచ్చింది. వైసీపీ కొంచెం దారుణమైన పరాభవాన్ని చవిచూసిందనే అభిప్రాయాన్ని వైసీపీ మెజారిటీ వాళ్ళలో ఉంది అది. అయితే ఎట్టి పరిస్థితులు ఇక్కడ నుంచి గేమ్స్ మొదలుపెట్టు పాచికలు వేసుకుంటూ వెళ్తే కూటమిని విచ్ఛిన్నం చేసేదానికి అది 2026, 2027, 2028గా లేకపోతే 2029 ఎన్నికలకు ముందుగా ఎప్పటికో దానికి ఈ కూటమి విచ్ఛిన్నమైతే ఖచ్చితంగా chandrababunaidu అనే వ్యక్తి మీద రాష్ట్రంలో క్రెడిబిలిటీ లేదు. pawankalyan అనే వ్యక్తి పార్టీ పటిష్టంగా స్ట్రాంగ్గా లేదు, 175 స్థానాలు పోటీ చేసేదానికి అభ్యర్థులు లేరు. సో జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ పటిష్టంగా ఉంది, 40+% ఓట్ బ్యాంక్ ఉంది దగ్గర దగ్గరగా. అంటే చంద్రబాబు నాయుడుతో పోలిస్తే బెటర్ క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి, చెప్పి అసలు అట్లీస్ట్ చెప్పిన మాట మీద ఉంటాడనే నమ్మకంతో ఉన్న వ్యక్తి. సో ఈ రకంగా చూసుకుంటే ysrcpకి అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది వీళ్ళు విడివిడిగా పోటీ చేసినప్పుడు. సో విజయసాయిరెడ్డి గారు ఏదైతే ఆ ట్వీట్ చేశారో, ఆ మాట మాట్లాడారో pawankalyan గురించి, అది pawankalyan స్థాయి తెలియక కాదు, కూటమిలో ఖచ్చితంగా విచ్ఛిన్నం రావాలి అంటే సంభవ్ అది పాజిటివ్గానే బ్రేక్ చేయాలి ఆ కూటమిని. ఆ కూటమిని పాజిటివ్గా బ్రేక్ చేయాలంటే ఇలాంటి పొలిటికల్ బౌన్సర్స్ వేయాలి. ఆ బౌన్సర్స్ వేసే ప్రయత్నంలో భాగంగానే విజయసాయిరెడ్డి గారు ఫస్ట్ బౌన్సర్ అయితే వేశారు. కానీ దీని మీద janasena నుంచి పెద్ద రియాక్షన్ లేదు. ఎందుకంటే janasena వాళ్ళకి తెలుసు 21 మంది ఎమ్మెల్యేలతో pawankalyan గారు ముఖ్యమంత్రి అయ్యేది ఎప్పుడు అనేది janasena వాళ్ళకి తెలుసు. కానీ ఈ విషయంలో పచ్చ మీడియా, తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు చాలా ఎక్కువ రియాక్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు ఇలా చేసిన ఈ వ్యాఖ్య సఫలీకృతమైతే మొట్టమొదటిగా ఇబ్బంది పడేది tdp. ఇక్కడ అధికారాన్ని దూరం అయిపోయింది. pawankalyan గారికి పోయేదేముండదు, ఓడిపోయారనుకో వచ్చి సినిమాలు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండి కూడా సినిమాలు చేస్తున్నారు, అది వేరే లెక్క. ఓడిపోతే ఇంకా లీజర్ చాలా రిలాక్స్డ్గా సినిమాలు చేసుకుంటాడు, ఆయనకు వేరేది ఉంది. కానీ tdp వాళ్ళ పరిస్థితి కాదు కదా, ఓడిపోతే చుక్కలు చూస్తారు వీళ్ళు. దాన్ని బేస్ చేసుకుని నిన్నటి నుంచి పచ్చ మీడియా అంతా విజయసాయిరెడ్డి గారిని ఘోరంగా చాలా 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 లేనిపోని స్టోరీలు కథనాలు రాసుకుంటూ ఆయన్ని వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏదైతే విజయసాయిరెడ్డి గారు ట్వీట్ చేయడం అవనివ్వండి, లేకపోతే మీడియాతో మాట్లాడిన విధానం ఏదైతే ఉందో, ఖచ్చితంగా కూటమిలో ఒక రకమైన డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ క్రియేట్ చేసేదానికి మాత్రం చాలా సక్సెస్ఫుల్గా, పర్టికులర్లీ tdpలో ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ క్రియేట్ చేసే దాంట్లో మాత్రం విజయసాయిరెడ్డి గారు చాలా గ్రాండ్గా సక్సెస్ అయ్యారు. ఇన్సెక్యూర్ ఫీలింగ్ అని నేను ఎందుకు అంటున్నానంటే, ఈ పచ్చ మీడియా tdp వాళ్ళు నిన్నటి నుంచి మాట్లాడుతున్నాయన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా వీళ్ళకు గట్టిగా తగిలింది అది. విజయసాయిరెడ్డి గారు ఈ కుంపట్లో ఏదో నిప్పులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారనేది మాత్రం tdp వాళ్ళకి చాలా బలంగా అర్థమైంది అది.
సో janasena వాళ్ళకి నిజంగా పొలిటికల్గా అంత మెచ్యూరిటీ లేదు కాబట్టి janasena వాళ్ళు దాన్ని అంత సీరియస్గా తీసుకోవాలా. నంబర్ గేమ్ పరంగా కూడా వాళ్ళకి అంత మెచ్యూరిటీ లెవెల్స్ కాబట్టి janasena వాళ్ళు పెద్ద పట్టించుకోలేదాన్ని. కానీ tdp వాళ్ళకి ఆ మాట యొక్క విలువ చాలా బాగా అర్థమైంది అండ్ వాళ్ళకి తెలుసు అది. ఆ మాట ప్రభావం రాబోయే రోజుల్లో నిజంగా ఎంత పడుద్ది, దాన్ని సీరియస్గా తీసుకుంటే janasena వాళ్ళు pawankalyan గారు తీసుకుంటే ఎంత సీరియస్గా పడుద్దో తెలుసు కాబట్టి నిన్నటి నుంచి ఒకటే హైరాణ పచ్చ మీడియా తర్వాత తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తుల నుంచి. సో ఏదైనా pawankalyan గారు ముఖ్యమంత్రి అఫీషియల్గా అవ్వకపోయినా Vijayasai Reddy గారి నోటి నుంచి ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని రావడం ఏదైతే ఉందో నిజంగా pawankalyan గారు కొంతమంది జన సైనికులు కూడా చాలా హ్యాపీ. ఎందుకంటే జన సైనికులు pawankalyan గారు సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు. సరే సీఎం అవుతారా లేదా ఎప్పుడు అవుతారా అది పక్కన పెడితే వాళ్ళకు ఒకటే ఊపు, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి కొంచెం తగ్గుతున్నారు కాబట్టి తగ్గుతున్నారు అక్కడక్కడ, అదర్వైజ్ వాళ్ళ నోట్లోంచి సీఎం తప్ప ఇంకో మాట రాదు. ఇంకోటి pawankalyan గారు ఈ మధ్య అసెంబ్లీలో మాట్లాడితే ఇంకొక 10 సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా chandrababunaidu గారే ఉండాలా, ఆయన కింద నేను పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది ఆయనే ఒప్పుకున్నారు. మేబీ జన సైనికుల్లో కొంచెం రియలైజేషన్ వచ్చి కొంచెం తగ్గున్నారు. కానీ Vijayasai Reddy గారు ఆ తగ్గి మంట తగ్గుతున్న క్రమంలో మంట మీద పెట్రోల్ పోసే పని చేశారు నిన్న ట్వీట్ ద్వారా. చూడాలి మరి Vijayasai Reddy గారు ఏదైతే ఆ పొలిటికల్ బౌన్సర్ వేశారో పొలిటికల్ tdpని janasena ని మధ్యలో మనస్పర్ధలు తీసుకురావడం అవనండి, లేకపోతే కూటమి విచ్ఛిన్నానికి దారులు వేసేదానికి మొదటి మాట అనుకోండి, whatever the reason Vijayasai Reddy గారు తన ప్రయత్నాన్ని చాలా సక్సెస్ఫుల్గా మొదలైతే పెట్టారు. అది ఒక మొదలు మాత్రమే. రాబోయే రోజుల్లో ఇలాంటివి ఇంకెలాంటి బౌన్సర్స్ Vijayasai Reddy గారు వైసీపీ పార్టీ వేస్తుంది, ఏ బౌన్సర్కి tdpకి తర్వాత janasena మధ్య మనస్పర్ధలు వచ్చి వీళ్ళల్లో చీలికలు వస్తాయి, లేకపోతే ఎన్ని బౌన్సర్లు వేసినా విడిపోతే మనం గెలవలేమని సర్దుకొని ముందుకెళ్తారా, దీనికి కాలమే సమాధానం చెప్పాలి. As of now YCP side నుంచి ఫస్ట్ బౌన్సర్ అయితే టు బ్రేక్ the aliens మాత్రం సక్సెస్ఫుల్గా పడిందని అయితే అనిపిస్తుంది. Thank you.